పాపాలంటే ఎవరికి ఇష్టం ఉండదు.
ఆలోచనతో చేసిన పాపం, ఆలోచనతో చేసిన పాపం.
లోకాల్లో చూసారా, పాదాలు నీ కడగన యేసు అది. కాబట్టి పాదాలు నేను కడగన యేసు. కాబట్టి పాపం ఎలా ఫ్లో అవుతుంది మనిషిలో? పాపం వల్ల జీతము మరణం. చూడ, ఏవో చెప్పుకుంటున్నారు అక్కడికి వెళ్ళి. చెవి వాల పెడతాం పాపం కదా, అంతేనా జరిగింది, ఇంకా వెళ్ళి జరగదంటే పాపం కదా, నాకెందుకని వెళ్ళిపోవాలి కానీ ఇంతే జరిగిందా అనుకోవటం. చెవులు చక్కగా, రెండు కళ్ళతో చూడటం, తర్వాత ఇంకేంటమ్మా నోటితో మాట్లాడతాం, ఇష్టానుసారంగా మాట్లాడతాం, ఈ పాపమే. చూడు కీర్తన గ్రంథం ముప్పై తొమ్మిదో దావీదు కీర్తనలో ఒకటో వచనం, మన నాలుకను చాలా జాగ్రత్తగా వాడుకోవాలంటున్నాడు పరిశుద్ధ పౌలు. ఇందాక చెప్పాను కొలస్సీ పత్రికలు కూడా మనకి ఆయన అంటున్నాడు, అది నీవు సంభాషణ ఉప్పివేసినట్టు. ఇక్కడ దావీదు ఏమంటాడంటే ముప్పై తొమ్మిది ఒకటి,
నేను నా కార్యములను గూర్చి జాగ్రత్త పడుదును.
నేను నా కార్యమును గూర్చి జాగ్రత్త పడుదును, నా నాలుకతో పాపము కట్టుకొనకుండా ఉందును.
నా నాలుకతో పాపము పాపము కట్టుకొనకుండా ఉందును. దుష్టులు చేరువలో ఉన్నప్పుడు నా నోరు కళ్ళెముతో మూసుకొని ఉందును.
నేను దుష్టులు చేరువలో దగ్గరలో ఉన్నప్పుడు నా నోరు కళ్ళెంతో మూసుకొని అదనమాట. కళ్ళు ఏంటంటే నోరు మూసుకుంటాం. అందుకని పాపాలు మరి పరిశుద్ధ శిలువ మహోత్సవాన్ని పాపములో ఉన్నట్టు జీవితానికి విరుగుడుగా యేసుప్రభు శిలువనెక్కాడు. ఎందుకు శిలువపై యేసుప్రభు మరణించాలి? ఆదాము హవ్వలు చెట్టు పండు తిని పాపం కట్టుకున్నారు. ఆ చెట్టు పాప పండునిచ్చింది ఆవిడ. కానీ యేసుప్రభు అనే చెట్టు అంటే మ్రాను, శిలువ మ్రాను నుండి ఆ పండుని అంటే క్రీస్తు మనం భుజించాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందుకని ఆదాము హవ్వలు చేసిన పాప ఫలితంగా వాళ్ళందరూ నరజాతి అంతా కూడా పాపంలోకి వెళ్ళిపోయారు. కానీ క్రీస్తు శిలువపై మరణించడం ద్వారా అందరినీ ఆయన ఆకర్షించాడు. ఆయన తెలుసుకోవాలంటే శిలువ ఎక్కాడు. అలాగే యోహాను సువార్త పన్నెండవ అధ్యాయానికి వెళ్ళినట్టయితే ముప్పై రెండవ వచనం, యోహాను సువార్త పన్నెండు ముప్పై రెండు, పన్నెండవ అధ్యాయం ముప్పై రెండవ వచనంలో, నేను భూమి నుండి పైకి ఎత్తబడినప్పుడు అందరినీ నా యొద్దకు ఆకర్షించుకుందును.
నేను భూమి నుండి పైకి ఎత్తబడినప్పుడు అందరును నా యొద్దకు ఆకర్షి
కాబట్టి అందరినీ అంటే మానవ జాతి అందరిని కూడా. నేను భూమిపైకి ఎత్తబడినప్పుడు అంటే శిలువ పైన ఎత్తబడినప్పుడు అందరూ నన్ను ఆకర్షిస్తారు, నన్ను చూసి రక్షణ పొందుతారని. దేవుని స్తోత్రం. అలాగే ఎడారిలో వాళ్ళు పాములు కలిసి విష సర్పాలు కలిసి చనిపోతున్నప్పుడు దేవుడు ఏం చెప్పాడానికి, నీవు కంచు సర్పాన్ని ఒకసారి ఎడ మీద పెట్టి చూపించమన్నాడు. అప్పుడు చూసిన వాళ్ళందరూ కూడా బతికారు, చూడని వారు చచ్చిపోయారు. అలాగే ఇక్కడ యోహాను సువార్తలు కూడా అంటున్నాడు, మోషే ఎడారిలో ఏ విధంగా సర్పం ఎత్తాడు, పైకి చూపించాడో, చూసిన వారు రక్షించబడ్డారో, అలాగే ఈనాడు ఈనాడు సమాజం కూడా యేసు ప్రభువును చూస్తే రక్షించబడతారు, ఆయన మాటలు వింటే రక్షించబడతారు, ఆయన గ్రహిస్తే రక్షించబడతారు. దేవుని స్తోత్రం. అందుకే కుమారుని చూసిన వాడే రక్షించబడతారు. ఆ కుమారుడు క్రీస్తును చూడకపోతే, చూడండి, కీర్తన గ్రంథం రెండవ అధ్యాయం పన్నెండవ వచనం. కీర్తన గ్రంథంలో రెండవ అధ్యాయంలో పన్నెండులో మహాభక్తుడు దావీదు అంటున్నాడు, కుమారుని అంగీకరించకపోతే, కుమారుని చూడకపోతే, కుమారుని అసహించుకుంటే, కుమారుని నుండి దూరం అయితే ఏమవుతుంది?
ఆయన కోపము త్వరగా రగులుకొనును
ఆయన కోపము త్వరగా రగులుకొనును,
రగులుకొను కుమారుని ముద్దు పెట్టుకుని
ఆ కుమారుని ముద్దు పెట్టుకొని లేని ఎడల అది చాలు.
లేని ఎడల ఆయన కోపించును.
కాబట్టి కుమారుని ముద్దు పెట్టుకుంటే కుమారుని తెలుసుకోవాలి. కుమారుని ముద్దు పెట్టుకోనకపోతే ఏమవుతామా? ఆయన కోపిస్తాడు, ఆయన కోపానికి గురవుతాడు. అందుకే నాడు కుమారుని తెలుసుకోవాలి. ఆ యేసు ప్రభు శిలువ పైన మరణించిన సందర్భాన్ని మనం గుర్తు చేసుకోవాలి. సిలువే ఒక ప్రాణంగా మనం ఎంచుకోవాలి. అందుకని గొర్రెల కొరకు మంచి కాపరిని, నా గొర్రెల కొరకు నేను నా ప్రాణం పెట్టాడని పెడుతున్నాను చెప్పాడు. అలాగే నాడు కూడా ఆయన ప్రాణం పెట్టాడు. ఆ పెట్టిన దేవుడు మనం వెంటాడుతున్నాడు. అందుకే పునీత పౌలు ఏం చెప్తున్నాడు ఫిలిప్పీ పత్రికలో? ఈ భూలోకం గురించిలో మరి ఎన్నో నామాలు ఉన్నాయి. ఆయన నామం ఎటువంటిది? ఆ రెండవ అధ్యాయం తొమ్మిది నుంచి మాట్లాడుతున్నాడు. ఏమని?
అందువలననే దేవుడు ఆయనను అత్యున్నత స్థానమునకు లేవనెత్తి
అందువల్లనే దేవుడు ఆయనను అత్యున్నత స్థానమునకు లేవనెత్తి అన్ని నామముల కంటే ఘనమగు నామముని అది.
అన్ని నామముల కంటే ఘనమగు నామమును ఆయనకు ప్రసాదించెను.
కాబట్టి అన్ని నామాల కంటే ఎన్నో నామాలు ఉన్నాయి, ఎన్నో పేర్లు ఉన్నాయి. కానీ భూలోకంలో ఎన్నో పేర్లు ఉన్నాయి. కానీ అన్ని నామముల కంటే మించిన నామము యేసునామము. కారణం ఏంటి? ఆయన నిన్న నేడు నిరంతరం ఉండినవాడు, ఉండేవాడు. చూడు, దర్శన గ్రంథం అంటే ప్రకటన గ్రంథం ఒకటో అధ్యాయం. ఎందుకు ఆయన అందరు ప్రజలు ఆయన నామంలో మోకాలు ఉంచి ప్రార్థిస్తారు, ఆ ప్రతి నాలుక కూడా ఆయన గురించి స్తుతిస్తారని చెప్పాడు పునీత పౌలు. కారణం ఏంటి అని చెప్పినప్పుడు ఆయన నామము గొప్పది.
అదే
దర్శనం ఒకటి ఎనిమిది.
ఆదియు అంతమును నేనే
ఆదియు అంతమును నేనే అని సర్వశక్తివంతుడు
అని సర్వశక్తిమంతుడును భూత భవిష్యత్ వర్తమానములందున్న
భూత భవిష్యత్తు వర్తమానములందున్న
ప్రభువైన దేవుడు వచించుచున్నాడు.
అది. కాబట్టి వర్తమాన భూత భవిష్యత్తు అంటే నిన్న ఉన్నాడు, ఈరోజు ఉన్నాడు, రేపు ఉంటాడు.
రేపు యుగ లేదు.
ఆది అంతము నేనే. దేవుని స్తోత్రం. ఆదిలో వాక్కు ఉండెను, వాక్కు దేవుని యొద్ద ఉండెను, వాక్కే అప్పుడున్న దేవుడు ఈ దేవుడు. అందుకనే వేరే దేవుడు కాదు, దేవుడు అందరికి ఒకే దేవుడు, ఒకే దేవుడు. కానీ యేసు ప్రభు అందరికీ మధ్యవర్తిగా వచ్చాడన్నాడు పునీత పౌలు. ఒకసారి మొదటి తిమోతి పత్రిక రెండవ అధ్యాయం ఐదవ వచనంలో, మొదటి తిమోతి పత్రిక రెండవ అధ్యాయం ఐదు, రెండో అధ్యాయం ఐదు.
దేవుడు ఒక్కడే, దేవుని మనుషులను ఒక చోట చేర్చు మధ్యవర్తి ఒక్కడే.
దేవుడు ఒక్కడే, దేవుడు మనుషులను ఒక చోటకు చేర్చు మధ్యవర్తి ఒక్కడు. అందుకనే ఆయనే క్రీస్తు యేసు. అందుకనే నిన్న నేడు నిరంతరం. ప్రభు మరణించాడు, కానీ తిరిగి లేచాడు, సజీవుడిగా పరలోకానికి వెళ్ళాడు, మళ్ళీ వస్తాడు. ఆ దర్శన గ్రంథం ఒకటవ అధ్యాయంలో పద్దెనిమిదిని మాట్లాడుతున్నాడు. నేను చనిపోయాను, తిరిగి లేచాను, మళ్ళీ వస్తాను అంటూ మాట్లాడుతున్నాడు.
సజీవుడను నేనే, నేను మరణించితిని, కానీ చూడుము, నేను సదా జీవించి ఉందును.
సజీవుడకు నేనే, నేను మరణించి తిని కానీ చూడు, నేను సదా జీవించినాను, మృత్యువునకు ఆ మృత్యు లోకమునకు నేను అధికారం.
మృత్యువునకు మృత్యులోకమునకు నేను అధికారిని.
దేవుని స్తోత్రం. చావు బ్రతుకులన్నీ కూడా నా చేతిలో ఉన్నాయి అంటున్నాడు. ఆయన చనిపోయాడు, తిరిగి లేచాడు. అంటే ఆయనకి ఏముంది? మరణం పైన అధికారం ఉంది. యేసు ప్రభుకున్న అధికారం ఏంటంటే సృష్టి పైన ఆయనకు అధికారం ఉంది. యేసు ప్రభుకున్న అధికారం ఏంటంటే రోగులపైన అధికారం ఉంది. ఆయన అధికారము ఎటువంటిదంటే దయ్యముల పైన అధికారం కలిగిన వాడు. ఆయన ఎటువంటి అధికారం అంటే సర్వ మానవాళిని రక్షించేవాడు. రక్షించడానికి ఆయన చనిపోయాడు, తిరిగి లేచాడు. చప్పట్లు కొట్టండి. కాబట్టి యేసు ప్రభుల శక్తి ఏంటమ్మా, యేసు ప్రభు గొప్పతనం ఏంటి ఎవరు మేము ప్రశ్నిస్తే మీరు అనాలి, ఆయనకు సృష్టి పైన శక్తి ఉంది, సృష్టి పైన అధికారం ఉంది. దేవుని స్తోత్రం. ఉదాహరణకి గాలి తుఫాను కూడా ఏం చేశాడు? గాలి నెమ్మదించు అన్నాడు, వెంటనే ఆగిపోయింది. తుఫాను చెలరేగిన శిష్యులు ప్రయాణం చేసినప్పుడు గాలి చెలరేగింది, సముద్రం అలలు కూడా చెలరేగాయి. ఆయనకి సృష్టి పైన ప్రతి సమస్తం పైన అధికారం కలిగిన వాడు. దేవుని స్తోత్రం. అందుకే మనం ఏమంటే ఆయన సర్వాంతర్యామి. ఏమై ఉన్నాడు? అందుకే ఇలా ఇందాక తెలియపరిచారు తిమోతి మొదటి పత్రికలో ఒకటి పదిహేడులో యేసు ప్రభు ఆయన అమరుడు, ఆయన అగోచరుడు, ఆయనడు నిత్యుడు, ఆయన ఏంటమ్మా రాజు, ఏకైక దేవుడు.
రాజు రాజు ఏకైక రాజునకు ఏకైక దేవుడు.
బలమైన మాట చెప్పాడు తిమోతి పత్రికలో. అందుకే యేసు ప్రభు చిన్న చూపు చూడకో, ఆయన చీప్ మైండ్తో మాట్లాడుకో. ఆ దేవుడు నిన్ను నన్ను అందరి కొరకు వచ్చిన వాడే. అందరంటే యేసు ప్రభుకి ఇష్టమే. అందుకే ఈ సిలువ మహోత్సవం విజయోత్సవం రోజున ఆయన సిలువ ఎంత శక్తివంతో తెలియపరిచాడు. పాత నిబంధనలో ఆ కంచు సర్పం పైన అదిగో తయారు చేయబడినటువంటి ఆ కంచు సర్పాన్ని చూసి వాళ్ళు బ్రతికిపోయారు, చూడని వాళ్ళు ఏమయ్యారు? చనిపోయారు. అలాగే ఈనాడు యేసుప్రభు సిలువని ధ్యానం చేసినప్పుడు సిలువ యొక్క మహత్తరాన్ని, సిలువ యొక్క మహత్యాన్ని, సిలువ యొక్క గొప్పతనాన్ని తెలుసుకుంటే నువ్వు ఎల్లప్పుడూ జీవిస్తావు. అందుకనే ఈనాడు ఆ సిలువ గొప్ప సాధనంగాను మనం రక్షించడానికి దేవుడు ఎన్నుకున్న ఆ సిలువ మనకి ఆయన సాధనంగా ఎన్నుకున్నాడు. ఆ సిలువే మనకి మార్గం, ఆ సిలువే మనకు సత్యం. నేనే మార్గం, సత్యం, జీవం. ఏ సిలువ పైన మరణించి క్రీస్తు నేనే మార్గమును సత్యం జీవం సెలవిచ్చాడు. ఆ జీవ మార్గంలో పయనిస్తూ దేవుని బిడ్డలుగా జీవించడానికి ప్రయత్నిద్దాం. అటువంటి విశ్వాస నమ్మకాన్ని, ఆ భక్తిని దయచేయమని మనసారా వేడుకుందాం. ప్రభు దేవుడి వాక్యం దీవించును గాక. పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్.
నూట ఇరవై ఎనిమిది పరవశముంది అర్పణ. పోనీ.